గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి 16 సంవత్సరం అంటే షోడశోపచారాలు గురువుగారికి కూడా చేసేటువంటివి మనం పొద్దున్నే చేసుకున్నాం కదా పూజలు. అయితే లోకంలో చాలామంది ఉపదేశకులు ఉంటారు, కానీ ఆచరణలో చూపించేవారు చాలా తక్కువ ఉంటారు. చెప్పేవాళ్ళు చాలా ఉంటారు, కానీ ఏది చెప్తున్నామో దాన్నే ఆచరించే మహనీయులు చాలా తక్కువ ఉంటారు. అర్థం కానిది ఏంటంటే, ఏది చెప్తున్నామో అది మనం ఆచరించకపోతే మనకు వచ్చేది కూడా ఏం లేదండి. మనకు ఆచరించిన వాళ్ళలో సత్యనారాయణ స్వామి గారి గురించి మా నాన్నగారు అసలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఆయన్ని ప్రతి బోధలో చాలా వరకు ఏదన్నా వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినా లేకపోతే వైరా వచ్చినా ఆ విషయాల గురించి మళ్ళీ 10 రోజులు మాట్లాడతారు, ప్రతి ఒక్కరికి చెప్తారు. ఆయన ఎలాంటి వారు అని అంటే, ఒక్క శిష్యుడు ఏదో ఊర్లో ఉంటే అక్కడికి కొంత నడిచిపోయి కూడా పనికి పోయినా పండుకొని ఆమె వచ్చిన దాకుండి మళ్ళీ ఉపన్యాసం చెప్పి, ఎందుకని అంటే ఒక తండ్రికి తన పిల్లని దూరం ఇచ్చిన తర్వాత కూడా చూసి వచ్చే బాధ్యత ఉంటుంది. ఊరికే ఇంతమంది ఇంత ప్రేమ ఈ విధానం ఎవ్వరికీ రాదమ్మా, ఊరికి వచ్చేది కాదు ఇది. తన జీవితంలో ఆచరణతో చూపించినటువంటి మహాత్ములకు మాత్రమే వచ్చేటువంటి అవకాశం. ఊరందరికీ రాజుగారు చెప్పారట, పరిస్థితులు బాగాలేదు, ఊర్లో వాళ్ళని ఉల్లిగడ్డలు వేసుకోవద్దని చెప్పి. భార్య పకోడీలు చేసి ఉల్లిగడ్డలు వేయలేదట. వచ్చానంట రాజుగారు, ఏంది ఉల్లిగడ్డలు లేకుండా పకోడీలు చేసిను, పకోడీలు అంటే ముందు ఉల్లిగడ్డలు ఉండాలి, నువ్వే చెప్పావు కదా ఉల్లిగడ్డలు లేదు ఇబ్బంది వస్తుంది, ఊరంతా వేసుకోవద్దనంటే, ఇబ్బంది కాదు ఉల్లి పంట లేదు, ఉల్లి పంట తక్కువగా ఉంది కాబట్టి అందరిని వేసుకోవద్దని చెప్పాను, మనకేమైంది, మన చేలో 100 ఎకరాలు ఉంటే దాంట్లో వస్తుంది కదా, మనకు కావద్దా అని అడిగిందట. ఊర్లో వాళ్ళకి వచ్చే ఇబ్బంది మనకు రాకుండా పోయిద్దా, నేను వేయలేదు అని చెప్పిందట. అలానే అందరినీ చెయ్యాలి అని చెప్పడం వేరు, తను ఆచరించడం వేరు. కుటుంబంలో వాళ్ళకి కూడా అదే విద్యా విధానం నేర్పి, ఇవాళ చాలా కుటుంబాలలో పిల్లలకి ఈ విద్యా విధానం ఉండట్లేదు. ఎందుకని అంటే ముందు మనం నేర్పకపోవడమే తప్పు. వాళ్ళకి తెలియక కాదు, వాళ్ళు చెయ్యమంటే ఖచ్చితంగా చేస్తారు. కానీ మమకారంలో ఉండి ఇదేదో చెయ్యరాది పనట్లు, గురువుగారికి నమస్కారం చేయమ్మాయి ఎట్టుంటుందా, తండ్రి ఖచ్చితంగా చెప్పకనే చెయ్యకపోతే ఊరుకొని ఉంచేయి అని గనక చెప్తే ముందు నమస్కారానికి వంగుతాడు. నమస్కారానికి వంగిందాక సంస్కారం రాదు మొదట. అది బాల్యంలోనే రావాలి. మనం నమ్మిన సిద్ధాంతాన్ని గనక మనం పూర్తిగా గనక విశ్వసించినట్లయితే ఏదో పక్కింటాం పోతుందనో లేకపోతే నాలుగు గ్రంథాలు చదివో ఏదో ఒక విశేషాన్ని చదివో అది చేయటం కాదమ్మా, జీవితంలో ఆచరించడం. ఆ ఆచరించే విధానంలో ముందు మన కుటుంబంతో ప్రారంభం, పక్కన కుటుంబాలతో కాదు. ఖచ్చితంగా మన పిల్లల్ని కూడా పంపించి మా నాన్న చేసేవారు. గురువుగారికి ముందు ఆయన స్నానం చేపించి ఆయనతో పాటు ముగ్గురు పిల్లల్ని మమ్మల్ని పిలుస్తుడు. మేము ఒకళ్ళు అభివృద్ధి స్నానం చేపిస్తే ఒకళ్ళు మళ్ళీ కాళ్ళు కడగటాలు, తుడవడాలు, వాళ్ళు వచ్చిన తర్వాత సేవ చేయటాలు ఆయన పోపించి పోపించేవాడు. ఎవరైనా పక్కన కూడా వచ్చారనుకో, మా ఇరండి గురుగారు స్నానం చేయించండి మంచిదమ్మా అని ప్రతి ఒక్కరితోటి. అంటే తన విద్యా విధానంలో ఏది నమ్మాడో అది నిజమే. అలా సత్యనారాయణ స్వామి కూడా తాను చేయటం కాదు, తన కుటుంబం వారితో మొత్తంతో. ఎప్పుడైనా సరే అమ్మా, ఆచరణ కలిగినటువంటి జీవితాలు మాత్రమే ఉన్నతిని చెందుతాయి. మనం ఎక్కడో మహాత్ములను చూసి ఇలా ఆదర్శంగా చెప్పుకుంటూ ఉన్నాం. మానవుడు భగవంతుడే అని చెప్పడానికి అలా ఏదో శాస్త్రాలు ఏదో మనం చదివి ఎవరిని చెప్పుకుంటామని అంటే ఎక్కువగా మనకి పెద్దలైనటువంటి వారిని, శ్రీరాముణ్ణి, శ్రీకృష్ణుణ్ణి, ఇంకా గురువులుగా ఎంతోమందిని చెప్పుకుంటాం. కానీ ఈరోజు మనల్ని మనం కనుక ఆలోచించినట్లయితే ఇవాళ పెద్దవాళ్ళని చెప్పుకునే పని లేదు, మన జీవితంలో మనకు గానొస్తుంది. మహాత్ములు తాను గనక ఆచరించిన పద్ధతిలో గనక వెళ్తే వాళ్ళ జీవితాలే పూర్తిగా మనకు ఆదర్శం. తాను మారి తన నోట్లో నుంచి మాట మారింది, తన చేతిలో ప్రవర్తన మారింది. ఎమ్మటే ఊర్లో వాళ్ళు ఏమంటున్నారంటే పూర్వంలాగా అమ్మాయి ఎవరితోటి గట్టిగా మాట్లాడడం లేదు, ఎందుకని వాళ్ళు ఎందుకు గురువు గారికి అడిగిపోతారంట. అంటే గురువు గారికి అడిగిపోవడం మనకేం మారాలి?
భాషా విధానం మారాలి. ఒక 40 రోజులు మాలేసుకుంటే వాళ్ళు గొప్పగా చెప్పుకుంటూ ఉన్నాం. దేనికని? స్వామి అనే పదం వాడుతున్నారు, రోజు మంత్రాన్ని తిప్పుతూ జపాన్ని చేస్తూ ఉన్నారు, రోజు ఆచమనం చేసుకొని అన్నం తింటున్నారు, 3 పూట్లా కూడా భగవన్నామంతో వాళ్ళ విద్యా విధానం సాగిస్తున్నారు. ఆ 40 రోజులే గొప్ప అయితే మన గురువుగారు చేపించేటువంటి ఇదెంత గొప్ప అవుతుంది? రోజు ధ్యానం చేయడం, జీవితంలో సాధన చేయడం, తాను చేసిన దాన్ని తన వారితో చేపించడం. అప్పుడు ఎమ్మటే మనమే చెప్తున్నాం వాళ్ళు ఎందుకు భక్తులు అంటలే, ఆమె ఇప్పుడు అనమాకండి, పక్కన వాళ్ళు కూడా చెప్తున్నారు వాళ్ళ జోలి వెళ్ళమాకండి అని. అంటే ఇప్పుడు మనకు కనిపిస్తుందా కనిపించట్లేదా? లోకంలో మహాత్ముల ఆచరణ గనక మనం చేయగలిగితే పెద్ద పెద్ద ధ్యాన యోగ వేద యజ్ఞాదులకు నీవు కానుపింపబోవు, మానసమును చక్కజేసుకున్న సాక్షాత్కరింతువు. కాళికాంబ హంస కాళికాంబ అని బ్రహ్మంగారు చెప్పారు. ధ్యానం, యోగం, వేదం, యజ్ఞం ఇవి చాలా గొప్పవి, మంచిదే. భగవద్గీతలో కూడా పరమాత్మ చెప్పాడు ఏమని అంటే, యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞం, దానం, తపస్సు మూడు త్యజించకూడదు కూడా, నా త్యాజ్యం ఇది చాపరే. కానీ వీటికన్నా కూడా ధ్యానం చేసిన మనస్సు నిశ్చలం కానట్లయితే ధ్యానే నిర్విషయం మనః, విషయరాహిత్యం కాని ధ్యానం కూడా గొప్పది కాదు. యజ్ఞాల గురించి మనకు భగవద్గీతలో చెప్పాడు. యజ్ఞాల్లో ఏది శ్రేష్టమని చెప్పాడు? జ్ఞానయజ్ఞం మాత్రమే శ్రేయోన్ ద్రవ్యమయాత్ యజ్ఞాత్ జ్ఞానయజ్ఞ పరంతప. అంటే జ్ఞానయజ్ఞమే శ్రేష్టము అంటే విచారించుకోవడం. అలా మానసమును చక్క చేసుకున్న సాక్షాత్కరింతు, మనస్సు నిర్మలమయ్యేటువంటి విధానంగా మనం చేసే పని మీద దృఢత్వం కలిగి ఇది నన్ను బాగు చేసిద్ది అని మనం ఏది చెప్తామో అదే మనము ఆచరించి మన పిల్లలకు కూడా నేర్పి అదే భక్త బృందానికి గనక చెప్పినట్లయితే ఆ మాటమ్మ మనస్సు లోపలికి చేరుకుంటుంది. అలాంటి విధానంగా సాధన చేసి ఇంతమందిని ఒక పరమాత్మ తాను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని అందరికీ చెప్పి మార్చినందుకు అందరి తరపున సత్యనారాయణ గురువు గారికి, సీతమ్మ గారికి గురువుగారు ఏది చెప్పారో దాన్ని అదే పాటించారు. ఆ పాటించినటువంటి దానికే ఇంత వెలుగుని మనం చూస్తూ ఉన్నాం. అలాంటి మహాత్ములు ఆమె చూపించిన ప్రేమ ఇప్పుడు వాళ్ళ భక్తుల మొత్తంలో కానొస్తుంది. ఎంత ప్రేమగా ఆమె చూస్తే వాళ్ళంతగా ఆ విశ్వాసాన్ని పొందుంటారు. అలాంటి మహాత్ములకి హృదయపూర్వకంగా నమస్కారం అందజేస్తూ ఓం తత్సత్.
దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి విజయలక్ష్మి గురువు గారు చాలా చక్కగా చెప్పారు. అంటే అందరూ బాగా చెప్పారు. అంటే వీరు ప్రతి నెల మనకి కార్యక్రమానికి వచ్చి పౌర్ణమి రోజు ప్రతి నెల పౌర్ణానికి వచ్చి మనకు చెప్తూ మనందరితో ఎక్కువ సాన్నిహిత్యం ఉండేటువంటిది. అలాగే పరమేశ్వర రెడ్డి గారు కూడా ప్రతి నెల మనకి ఏ చిన్న కార్యక్రమం అయినా వచ్చి పార్టిసిపేట్ చేస్తూ మనతో కలిసి మమేకమైపోయినటువంటి వాళ్ళు వీళ్ళు. ఒక మాట చెప్పారు వారు, వాళ్ళ ఎల్లయ్య గురువు గారు మొన్ననే పరమయ్యారమ్మ. వారు సేమ్ మా నాయనగారు ఎట్లో, సీతమ్మ గారు ఎట్లో, అమ్మగారు ఎట్లో ఇట్లే ఆచరణ అన్నమాట. అసలు ఎల్లయ్య గురువు గారు కాదు, వాళ్ళ గురువు గారు నాగేంద్ర స్వామి అంతేనయ్యా, నాగేంద్ర స్వామి వారు కూడా ఆచరణకు ప్రాధాన్యత, బోధ చెప్తారు, ఆచరణ ఉంది, రెండు ఉన్నాయి అన్నమాట. ఎక్కడైతే థియరీ ఉండి ప్రాక్టికల్స్ ఉంటాయో, జ్ఞానము ఉండి విజ్ఞానం రెండు ఉన్నాయనుకోండి, ప్రకాశం అనేటువంటిది ఉంటుంది, ఆ వెలుగు అనేటువంటిది అక్కడ ప్రకటితమైంది. ఆచరణతో కూడిన వేదాంతం కావాలి. ఎగ్జాంపుల్ చిన్నదొకటి, వాళ్ళ ఊరు వెళ్తే ముందు అసలు ఎవరైనా కానీ గురువు గారే స్నానం వాళ్ళ శిష్యులతో స్నానాలు చేపిస్తారు. ఎవరైనా కానీ కూర్చోండి కూర్చోండి అని చెప్పి భక్తుల్ని పిలిచి ఆ గురువు గారికి స్నానం చెప్పిండి అంటారు. మన ఇళ్లలో చిన్నపిల్లలకి స్నానం చేపిస్తారు కదా, అట్లా వచ్చిన గురువులందరికీ వాళ్ళు స్నానం చేయిస్తారనమాట. అయితే వాళ్ళ గురువుగారే వచ్చారు, నాగేంద్ర స్వామి ఒక రోజు వచ్చారన్నమాట. మేము వెళ్ళిన రోజే వచ్చారు. ఏ రండి మీకు స్నానం చేపిస్తా అన్నారు. నేను రానన్నా, నాకు ఇట్లా ఓపెన్ ప్లేస్లో స్నానం చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు, నేను బాత్రూంలోనే చేస్తానని అన్న. ఎల్లయ్య గురువుగారు ఈయనకి ఇంకా సిగ్గెడవలేదంట, ఈయన ఇంకా సిగ్గెడవలేదంట, బయట చేయడంట, లోపల చేస్తానంట అన్నారు. నాకు రోజు అంటే ఇంకా నాకు ఈ భ్రాంతి మోహం ఇవన్నీ ఉన్నాయా అని నాకు అనిపించింది. అంటే వారంతా ఓపెన్గా మాట్లాడతారు, ఎల్లయ్య గురువు గారు అంత ఓపెన్గా మాట్లాడతారు. వాళ్ళ గురువు గారు నాగేంద్ర స్వామి వారు కూడా సేమ్ అదే స్ట్రాటజీ అనమాట. ఆ గురువు గారిదే వీరికి వచ్చింది. అర్థమైందమ్మా? మరి ఆ గురువు గారి దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరికీ అంత స్థితి కుదిరిందో లేదో నాకు తెలియదు, కానీ ఎల్లయ్య గురువు గారు మాత్రం ఒక ఆణిముత్యంలా ఆ ప్రాంతం మొత్తంలో కూడా ప్రకాశించారు. చాలామందికి ఈ యొక్క జ్ఞానాన్ని వెదజల్లటం అనేటువంటిది జరిగింది. ఓకే.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.